మస్తు పూర్వ వరంగల్ జిల్లా సోదరీమణులకు తెలియజేయునది, బతుకమ్మ పండుగ ఎప్పుడు ఆడుకోవాలి అనేటువంటి సంశయంలో ఉన్నారు కొంతమంది. అయితే ఈ బతుకమ్మ పండుగ ఏది కూడా వేదంలో కానీ శాస్త్రంలో కానీ ధర్మశాస్త్ర గ్రంథాలలో కానీ ఈ పండుగ నిర్ణయం గురించి ఉండదు. దీనిని తెలంగాణ ప్రాంతంలో మాత్రమే ఎక్కువగా ఆడుకుంటూ ఉంటారు. ఇది కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఆడుకుంటూ ఉంటారు. కొన్ని ప్రాంతాలలో 5వ రోజు సద్దుల బతుకమ్మ చేస్తారు. వేములవాడ లాంటి ప్రాంతంలో 7వ రోజు చేస్తారు. కానీ మన వరంగల్ జిల్లాకు వచ్చేసరికి మనము 9వ రోజు సద్దుల బతుకమ్మ చేసుకోవడం సంప్రదాయంగా వచ్చింది. అయితే అప్పుడప్పుడు తిథులు లేదా నవరాత్రుల సందర్భంగా దుర్గాష్టమికి చేయడం అనేటువంటిది ఒక సంప్రదాయంగా వచ్చింది. అంతేగాని ఎప్పుడూ కూడా 10వ రోజు మనము ఈ సద్దుల బతుకమ్మ చేసినట్టుగా పూర్వ వరంగల్ జిల్లా సోదరీమణులు ఎప్పుడు కూడా చేయలేదు 10వ రోజు. అందుకని ఈ సంవత్సరము 29వ తారీఖు సోమవారం మాత్రమే సద్దుల బతుకమ్మ చేసుకోవాలి. అది మన సంప్రదాయము.
అందరికీ తెలిసిన విషయమే, పూర్వపు వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో చౌటపల్లి అనేటువంటి ఒక గ్రామంలో ఈ యొక్క బతుకమ్మ పండుగ అనేటువంటిది స్టార్ట్ అయింది. బతుకమ్మ ఎలా స్టార్ట్ అయింది? చాలామంది ఈ కలరా గత్తరాతోటి మరణిస్తూ ఉంటే బతకనీయమ్మ బతుకమ్మ మాలో బతుకమ్మ అనేటువంటి ఒక నానుడి నుంచి మొదలైనటువంటి ఒక పండుగ ఈ బతుకమ్మ. అయితే మహాలక్ష్మి స్వరూపము, మహాసరస్వతి స్వరూపము, అదేవిధంగా గౌరీ అమ్మవారి త్రిశక్తి స్వరూపంగా మనము ఈ యొక్క బతుకమ్మను ఆడడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా 9 రోజులే మనం బతుకమ్మను ఆడాలి.